కొత్త ఇవ్వాల్సిన అవసరం, కొత్త ఇవ్వలేదు, ఇవ్వమని కోరుతా ఉన్నాం. రెగ్యులర్గా చనిపోయిన వాళ్ళు ఎలిజిబుల్ వాళ్ళకు. ఇప్పుడు ఎలిజిబిలిటీ ఉండి పెన్షన్ వస్తే ఆ కుటుంబంలో ఒకరు చనిపోతే అది కొత్త పెన్షన్ కాదు, వాళ్ళకు కూడా ఇవ్వడం లే. అంటే నవంబర్ కంటే ముందున్న వాళ్ళకు. అది మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకొని ఇమీడియట్గా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ ఇవ్వాలని కోరుతా ఉన్నాం.
అట్లే సార్, ఇప్పుడు యాభై ఏళ్ళు దాటితే యాభై యాభై ఏళ్ళు దాటితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు యాభై ఏళ్ళు దాటితే పెన్షన్ ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్, సూపర్ సెవెన్లో భాగంగా ఈ గవర్నమెంట్ హామీ ఇవ్వడం జరిగింది. దాదాపు తొమ్మిది మాసాలు అవుతా ఉంది వీళ్ళు పవర్లోకి వచ్చి. మరి అది ఎప్పటి నుంచి యాభై ఏళ్ళు పైబడిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఎప్పటి నుంచి పెన్షన్ ఇవ్వబోతా ఉన్నారు అనేది ఏమైనా గైడ్ లైన్స్ వచ్చినాయా ప్రభుత్వం నుంచి? మీకు ఎటువంటి క్లారిటీ లేదు.
ఇమ్మీడియట్గా ఇప్పుడే ఇప్పుడే నేను మాట్లాడి
మా జిల్లా అంతా అట్లే ఉంటుంది సార్. నా మండలంలో సపరేట్, మీరు నాకు ఒకరికి సపరేట్గా ఉండాలి సార్. నా మండలం అన్ని మండలాల్లో ఆరోగ్య ఉప కేంద్రాలకి ఏ మాత్రలు పది మాత్రలు వచ్చే జగన్మోహన్ రెడ్డి గారు కట్టలు కట్టలు వచ్చాయి మాత్రలు. ఇప్పుడు ఆ స్లిప్పులు లేవు సార్, అన్ని మాత్రలు లేవు, ఏమీ లేవు.
సార్ అన్నీ అన్నీ వస్తాయి సార్, మేము ఏర్పాటు చేస్తాం.
ఇంకొక డాక్టరు వన్ నాట్ ఫోర్కు పంపిస్తాండ్రు. ఏదన్నా అక్కడ సాధులందు బ్రహ్మంగారి మఠం ఏందన్నా ఎక్కువ వస్తారు సార్. ఏదైనా ఇంజక్షన్లు వేయాలంటే డాక్టర్ లేనిది మేము వేయమని ఆసుపత్రిలో చెప్తాండ్రు. ఇబ్బందికరం అవుతుంది సార్. మండల మీటింగ్లో మాట్లాడినాం, చాలాసార్లు మాట్లాడినా ఏమి ఒక్క పని కానీ జరగలేదు. దయ ఉంచి, ఎందుకంటే పుణ్యక్షేత్రమైన బ్రహ్మంగారి మఠంలో చాలామంది ఇతర రాష్ట్రాల నుంచి కానీ మన రాష్ట్ర సాధులంతా దండిగా ఉంటారు సార్. వాళ్ళకి ఇబ్బంది కలిగినప్పుడు చూసే డాక్టర్ లేకుండా పోతుంది. దయ ఉంచి డాక్టర్ ఇద్దరు డాక్టర్లను ఉండేటట్టుగా కోరడమైంది సార్.
ఉపాధి హామీ పథకం ప్రజల కోసం పెడితే ఇప్పుడు అక్కడ ఉండే ఏపీ వాళ్ళు కొంచెం లీడర్లు తినిపోవడం సరిపోతుంది మేడం. మేడం అది ఎన్ని మస్టర్లు ఉన్నాయి చూడండి, పేర్లు చూడండి మేడం. మేడం కింద పదహైదు మందిని తీసేసినారు. ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు సార్ మీ చేతిలోకి వస్తాయి. ఇంకా సస్పెండ్ ఆర్డర్ ఇచ్చేదానికి కూడా అవి కూడా రెడీగా చేస్తున్నారు పాపం, తొందరపడుతున్నారు చేయాలని.
ఎక్కడా కూడా మనకు ఫీల్డ్ అసిస్టెంట్ మీద కంప్లైంట్ వచ్చినప్పుడు దాన్ని ప్రాపర్గా ఎంక్వైరీ చేస్తున్నాం.
సార్
ఫస్ట్ ఎంక్వైరీ వేసి మనం కంప్లైంట్ చేసిన ఐటమ్స్ మీద అది ప్రూవ్ అయినప్పుడు వాళ్ళని మనకు సస్పెన్షన్లో పెడుతున్నాం టెంపరీగా.
సార్ సార్
పెట్టి వాళ్ళకి ఏంటంటే మీకు ఎంక్వైరీ చేసినప్పుడు వచ్చిన ఫైండింగ్స్ ఇవి ఉన్నాయి కాబట్టి ఈ ఫైండింగ్స్కి అగేనెస్ట్గా మీరు ఏమి వివరణ ఇస్తారని చెప్పేసి వాళ్ళకి నోటీస్ ఇస్తున్నాం. నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఫోర్టీన్ డేస్ టైం ఇచ్చి వాళ్ళు వివరణ ఇచ్చిన తర్వాత ఆ వివరణ సాటిస్ఫాక్షన్గా ఉంటే వాళ్ళని రీఇన్స్టేట్ చేస్తున్నాము, అదర్వైజ్ వాళ్ళని అక్కడ నుంచి టెర్మినేట్ చేస్తున్నాం.
సార్
కాబట్టి మనకు వాళ్ళకు ఒక పాలసీ ఉంది, H R policy, human resource policy అని ఫీల్డ్ అసిస్టెంట్లకి. ఆ పాలసీ ప్రకారమే వెళ్తున్నాం కానీ ఎవరిని ఎక్కడ కూడా అన్యాయంగా తీసేదంటూ లేదు, జరగలేదు.
ఏ చూడండి సార్, మహాదేవపల్లె ఎంక్వైరీ వచ్చింది సార్ మొన్న. ఎంక్వైరీకి నేను కూడా ఉన్నా సార్ అక్కడ. అక్కడ వచ్చి ఆయన చేసిన తప్పు ఏమంటే వాళ్ళు కడు పొట్ట కోసం కూలి పనికి పోయి ఏం పనులు చేరుకుంటే వాళ్ళు వచ్చి గ్రామాల్లో ఉపాధి పని చేయకూడదా సార్? చేయకూడదా? మరి చెప్పండి సార్.
అట్లాంటివి కాదు, ఇట్లాంటివి కన్సిడర్ కాదు కాదు అట్లాంటి అట్లాంటి తీసుకోవట్లేదు.
అట్లాంటివి తీసేసింది సార్, అట్లాంటి తీసినారు సార్. ఇప్పుడు దానివల్లనే ఇప్పుడు మహాదేవపల్లి దాన్ని కూడా పెట్టున్నారు సార్. ఇంకా ఏరే ఆయన ఏపీ దొరకలేదు sir.
ఇప్పుడు ప్రై Private employees, contract basis మీద పనిచేసే ఎంప్లాయీస్, ఇట్లాంటి వాళ్ళు ఎవరన్నా కూడా వాళ్ళ పేరుతో మస్టర్ వేసుకొని వాళ్ళకి పేమెంట్స్ చేసి ఉంటే అవి మనం కన్సిడర్ తీసుకుంటున్నాం. కానీ ఎక్కడ వేజ్ సీకర్ సంబంధించి గిట్ట ఆథరైజేషన్ లేదు.
అప్పుడు ఆ పేమెంట్ చేసినప్పుడు కూడా ఆడుండే ఏపీ ఒక ముందు తెలిసి ఉంటుందా సార్? ఆ ఏపీ అప్పుడు సంబంధించి పెట్టుకొని ఉంటాడు కదా సార్ కనెక్షన్లు. ఇప్పుడు వచ్చి ప్రభుత్వం వచ్చి వాళ్ళు చెప్తే ఇప్పుడు వచ్చి ఆయన నువ్వు దొంగ అని ముందు ఏపీఓ చూపిస్తున్నాడు సార్ ఇట్లాంటివన్నీ. అలా చక్రాపేట మండలంలో
ఓకే, అట్లా అట్లా ఏపీ మీద ఏదైనా స్పెసిఫిక్ కంప్లైంట్స్ ఉంటే నేను వెరిఫై చేస్తాను, యాక్షన్ తీసుకుంటాను.
ఎందుకు సార్ అంత? అదే మేడం దగ్గర ఉన్నాయి చూడండి సార్, ఒక్క ఫోటో పది రోజులు
చూస్తాను, నేను ఒకసారి చూస్తాను, నేను వెరిఫై చేస్తాను.
చూడండి సార్. ముందు ఏపీని తీసేస్తే ఈ కొత్త వాళ్ళు కూడా మంచిగా, మా వాళ్ళు పాత వాళ్ళు అంతా సెట్టోళ్ళు సార్, వచ్చినోడైనా మంచోడు కానీ ఈ ఏపీ ఉంటే వాడు సెట్టోడు అవుతాడు కదా. ఆ మండలంలో కరువు ప్రాంత మండలం మేడం, నీళ్లు లే ఏమి లేవు. మొన్న ఒక యాభై వేలు అరవై వేలు ఎనుము చచ్చిపోయింది మేడం తగులుకొని. ఇట్లుంటాయి మేడం. వీళ్ళు కరెంట్ మేము కట్టాం మేడం, డబ్బులు కట్టాం, అరవై వేలు డెబ్బై వేలు కట్టినాం ట్రాన్స్ఫర్. అయినా కూడా వైర్ ఫీజుకు వైర్ లేదంటారు, ప్రభుత్వం నుంచి రాలేదంటారు.
లే కండక్టర్ కొరత ఉంది వాస్తవము.
ఇస్తారు సార్ హెచ్బీజీలు లేవు సార్, హెచ్బీజీలు లేవు సార్.
ఈ వారంలో అరేంజ్ చేస్తాను నేను. హెచ్జి ఫీజులు ఉన్నాయి సార్, అరేంజ్ చేస్తాను.
ఆడ ఏం లేదు సార్,
అంటే కండక్టర్ లేదు కాబట్టి దాంతో పాటు ఇవి అరేంజ్ చేసేయండి, చేపిస్తాను చేపిస్తాను.
ఆడ వైర్ తగిలించుకోవాలి కూడా లేదు సార్. ఇక్కడ చూడండి సార్ ఎట్లా నిలబెట్టుకున్నారు.
ఖచ్చితంగా ఒకటి చెప్పండి పాయింట్.
తొమ్మిది గంటలు ఇస్తున్నాం, ఇస్తాం సార్.
జేసీ మేడం ఉంది సార్, అబద్ధం చెప్పకండి. మళ్ళా ప్రెస్ వాళ్ళు కూడా రాసుకోండి, ప్రెస్ వాళ్ళు కూడా ఇది ఇంపార్టెంట్ మాట, గ్యారంటీ ఇది. ఇప్పుడు ఎవరు లేనప్పుడు ఏం లేదు, ఉండింది ఉండింది చెప్పాలా, ఊరికి ఇస్తాం చేస్తాం అనేది కాదు. ఏడు గంటల తొమ్మిది గంటల ఖచ్చితంగా ఎస్సీ గారు మళ్ళా నీకు ఫోన్ చేసి అడుగుతా, నేను మీ ఆఫీస్కి వచ్చా. ఖచ్చితంగా జిల్లా అధికారులు అంతా ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు, మీ డిపార్ట్మెంట్ అందరూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ జిల్లా పరిషత్ సభామూలకంగా చెప్పండి మీరు, తొమ్మిదా ఏడా?
సిఎండి గారి ఆదేశాల ప్రకారం తొమ్మిది గంటలు ఇవ్వట్లేదు,
సీఎం వద్దు ఎన్ని వద్దు సార్, ఏడా తొమ్మిదా?
తొమ్మిది తొమ్మిది గంటలు ఇస్తున్నాం సార్.
కరెక్ట్ కదా సార్? మేడం జేసీ మేడం తొమ్మిది గంటలు వదులుతా అంటున్నారు మేడం. ఇది ఖచ్చితంగా వదలాలి మేడం. రైతులు ఏంటంటే ఎండలకాలం వస్తుంది మేడం, కరెంట్ లేనప్పుడు ఏడు గంటలు ఏం చెప్పమను, నిజం చెప్పమను, లేదా తొమ్మిది గంటలు నిజమని చెప్పను, ఏదో ఒకటి చెప్పండి మేడం. ఆ ఫ్యాక్టరీకి సంబంధించి ఫ్యాక్టరీ వాళ్ళే చేయొచ్చు అది ధర్మంగా. ఆ ఫ్యాక్టరీ వాళ్ళు కోరమండ పక్కనే టెక్స్మో జువారి సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది మేడం.
జువారీ సిమెంట్.
ఆ జువారి సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు గట్టిగా మీరు కానీ నొక్కితే కన్నా మాటలుగా పని పని చేయొచ్చు మేడం, వాళ్ళతో చేయించవచ్చు. మీరు ఒక్కపారి మంచి మనసు చేయండి మేడం.
సిఏ సి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి చేయించమని జెడ్పీటీసీ ఎంపీపీ గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు.
రెండు గ్రామాలు పెండి కావాలి మేడం, ముప్పై నలభై.
సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి చేయించమని చెప్పి.
ఒక బాగా గట్టిగా మాట్లాడండి మేడం, పుణ్యం కట్టుకోండి మేడం.
ఇది కలెక్ట్
పాపం ఆ గ్రామాలు రెండు గ్రామాలకు.
పద్నాలుగు రోడ్లు కానీ నాలుగు రోడ్లు ఐదు రోడ్లు బిల్లు బిల్లులు చేసి వన్ ఇయర్ అవుతుంది. దాని పేమెంట్ కదా ఏం సార్, వస్తానయా రావడం లేదా?
అదే వాటి గురించి ఇందాక చెప్పడం జరుగుతుంది. మనకు మనకు జిల్లా మనకు జిల్లా వ్యాప్తంగా నలభై ఎనిమిది కోట్ల రూపాయల పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయి, గత సంవత్సరంగా పెండింగ్ ఉన్నాయి.
అది సార్ అదే సార్, పెండింగ్ కూడా మాకు కూడా తెలుసు సార్, సంవత్సరం నుంచి పెండింగ్ కూడా తెలిసి తెలిసేది కాబట్టి మేము అడిగేది.
ఆ పేమెంట్స్ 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 పెండింగ్ ఉండడానికి కారణం ఏంటంటే, అప్పుడు మీకు తెలుసు అందరూ కూడా, స్టేట్ షేర్ ఏదైతే ఉందో మనకు థర్టీ పర్సెంట్ షేర్ ఉంటుంది.
అవును
ఆ షేర్ తర్వాత ఈ దానికి సంబంధించినటువంటి లేకపోవడం వల్ల ఆ క్యాష్ ఫ్లో జరగలేదు.
అవును,
అందుకని ఆ ప్రాజెక్ట్ టైం కూడా ఇప్పుడు కంప్లీట్ అయింది. ఇప్పుడు మళ్ళీ అగై మళ్ళీ అగైన్ ఇప్పుడు దాన్ని ప్రాజెక్టు టూ ఇయర్స్ ఎక్స్టెండ్ చేయడానికి బ్యాంక్ ప్రతినిధులతో ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ చేసింది.
అయిపోయి వన్ ఇయర్ అవుతుంది.
వాళ్ళు కూడా ఇన్ ప్రిన్సిపల్ అగ్రి అయ్యారు. కాకపోతే ప్రాజెక్ట్ కాస్ట్ తగ్గించే భాగంగా కొన్ని వర్క్స్ ఏవైతే గ్రౌండ్ చేయలేదో అవన్నీ స్టాప్ చేయమన్నారు. ఈ పేమెంట్స్ అన్నీ కూడా రిలే రియలైజ్ అవుతాయి, అంటే పేమెంట్స్ రిలీజ్ చేస్తారు. కొంత ఈ ప్రాసెస్లో ఉంది, నడుస్తూ ఉంది అది.
మరి మరి మిగతా బ్యాలెన్స్ వర్కులు మొదలు కానీ cancel చేసి ఆ ఈఎండిఎన్లో వెనక్కి ఇచ్చే బా బాగుపడతారు sir contractor.
అంటే లేదు, not అదే అదే అందుకు Not started works, అందుకనే మన కూడా ఎక్సైజ్ జరిగింది. Not started works ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేయొద్దని చెప్తున్నారు. అవి అన్నీ కూడా
చే చేయకూడదనే దానికి చేయాలని ఎవరు లేరు సార్, వద్దని మేము కూడా చెప్తాను. మాకు ఏమొద్దు, మా మా ఈఎండీలు మాకు ఏమని అడుగుతాంటారు.
దాని మీద డిసిషన్ గవర్నమెంట్ లెవెల్లో తీసుకోవాలి తప్పకుండా.
మీరు రాసి పంపించారా? ఇప్పుడు మా పద్నాలుగు రోడ్లు ఉన్నాయి, పద్నాలుగు కోట్ల వరకు, దాంట్లో నాలుగు రోడ్లు ఐదు రోడ్లు బిల్స్ పెట్టినాం, ఇంకా తొమ్మిది రోడ్లు మొదలు కాలే. మొత్తం క్యాన్సిల్ చేసి ఆ ఉండే పేమెంట్ ఇచ్చేసి క్యాన్సిల్ చేయండి, అగ్రిమెంట్ క్లోజ్ చేయండి, మళ్ళీ మీ రాజ్యంలో మీరు పిలుచుకోండి, కొత్త టెండర్ వేసుకోండి, మళ్ళీ సిమెంట్ రోడ్డు మీద సిమెంట్ రోడ్డు వేసుకోండి, మళ్ళీ మేము వేసిన రోడ్డు మీద మళ్ళీ రోడ్డు వేసుకోండి, మళ్ళీ బిల్లులు చేసుకోండి, ఎలాంటి అబ్జెక్షన్ లేదు. ఇప్పుడు ఇంతకుముందు మా గవర్నమెంట్లో సిమెంట్ రోడ్డు మీద ఇరవై సంవత్సరాలు సిమెంట్ రోడ్డు మీద రోడ్డు వేచ్చమంటే పొజిషనింగ్ ఒప్పుకోవు, చట్టం ఒప్పుకోదు, అది ఒప్పుకోలేరు. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో సిమెంట్ రోడ్డు మీదనే సిమెంట్ రోడ్డు వేస్తున్నారు. అంటే అప్పుడు ఆరు ఆరు అంగుళాలు అంటే ఇప్పుడు రెండు అంగుళాలు వేసి మొత్తం ఎనిమిది అంగుళాలు రికార్డ్ చేసుకోవచ్చు అని ఇప్పుడే సిస్టమ్ మారిపోయింది. అప్పుడు మేము చెప్తాడప్పుడు సిమెంట్ రోడ్డు మీద వేయకూడదు, ఎంతసేపునే ముప్పై సంవత్సరాలు దానికి పవర్ ఉంది, ముప్పై సంవత్సరాలు కాలేజ్ జన్మభూమి పెట్టి చంద్రబాబు అని దాని మీద ఏమీ లేదు మా గవర్నమెంట్లో. ఇప్పుడేమో మూడు అంగుళాలు సిమెంట్ రోడ్డు వేసి ఆరు అంగుళాలు పాత రోడ్డు ఉంది, తొమ్మిది అంగుళాలు రికార్డ్ చేసాక రెడీ చేసుకోవడానికి చేస్తాను కూడా. ఇప్పుడు నా పంచాయతీలోనే మళ్ళీ ఒక రోడ్డు మొదలుపెట్టారు. మేము మా గవర్నమెంట్లో ఇరవై లక్షలు శాంక్షన్ చేసి దాన్ని సిమెంట్ రోడ్డు మీద వేయకూడదని అట్లనే ఆ పనులు ఆగిపోయింది. నిన్న ఎన్ఆర్జీఎస్లో నిన్న వారం రోజుల నాడు ఫోటోలు కావాలంటే చూపిస్తా, భూమి పూజ చేసిండ్రు, వార్డు నెంబర్ లేడు, సర్పంచ్ లేడు, మోగ లేడు, పంచాయతీలో ఓటర్ ఓటర్తోనే టెంకాయ కొట్టిస్తాను మీ వాళ్ళు. అది ఎంతవరకు న్యాయం చెప్పండి. సరే, అభివృద్ధి జరిగేదానికి మేము అబ్జెక్షన్ లేదు, మా ఏమన్నా ఉంటే ఫైనల్ చేసి మళ్ళీ దాని మీద డబల్ రోడ్డు బిల్లు చేసుకోవడం ఇబ్బంది లేదు.
అది చెప్పండి సార్ ఒకసారి. ఇప్పుడు మా చట్టంలో ఇప్పుడు ఏమన్నా ఆ గవర్నమెంట్ పోయినాక ఈ గవర్నమెంట్ జీవో వచ్చింది సిమెంట్ రోడ్డు మీద కూడా సిమెంట్ రోడ్డు వేయచ్చని.
లేదు, అటువంటి ఏదైనా జరిగితే ఖచ్చితంగా రికవరీ చేయడం జరుగుతుంది.
రికవరీ ఏంది సార్? రోడ్డు మీద రోడ్డు వేస్తారు మొదలుపెట్టి ఇప్పుడు ఏమైనా ఎన్ఆర్జీ అన్ని పాత సిమెంట్ రోడ్డు మీదనే సిమెంట్ రోడ్డు వేస్తారు.
C C road twenty years life span అయిపోయినటువంటివి damage twenty years life span అయిపోయి
ఎంత ట్వంటీ ఇయర్స్ అయిపోయింది. ఏమైనా జీవో వచ్చిందా గవర్నమెంట్? ఈ గవర్నమెంట్ మా గవర్నమెంట్ ఇవ్వలేదు, ఈ గవర్నమెంట్ జీవో ఇచ్చిందా?
లైఫ్
ఆ గవర్నమెంట్ ఆ జీవో మాకు కూడా ఇవ్వండి చూద్దాం.
అట్లా కాదు,
ట్వంటీ ఇయర్స్ కానీ
లైఫ్ స్పాన్ పూర్తయ్యి డ్యామేజ్ అయినటువంటి రోడ్లు
అదే సార్ డ్యామేజ్ ఇరవై ఏళ్ళు డ్యామేజ్ అయినా ఇరవై ఏళ్ళు దాటిదానికి ఏమని ఏమైనా జీవో ఇచ్చిందా గవర్నమెంటు? ఈ గవర్నమెంట్ వచ్చినాక ఏమైనా జీవో ఇచ్చిందా?
జీవో అని కాదు, అట్లా కాదు.
మేము డ్యామేజ్ అయిన రోడ్డు మట్టి మీద పడినా కూడా ఒప్పుకోలేదు. మరి ఇప్పుడు ఏమైనా జీవో ఇచ్చింటే జీవో చూపిండి మాకు కూడా.
అంటే సర్క్యులర్ అంటే ప్రతిదానికి జీవో ఉండదు. సర్క్యులర్ ఇన్స్ట్రక్షన్స్ టెక్నికల్గా వయబిలిటీ ఉంటే
కాబట్టి మనం ఏమనుకుంటే జరుగుతుందని చెప్తారు సార్. మనం అనుకుంటే దాన్ని జీవో జీవో అనుకుంటూ మనం పని చేసుకోవచ్చు చెప్పదు, ఓకే అంతే కదా.
వినండి,
దాంట్లో
పూర్తిగా డ్యామేజ్ అయ్యి ఉండి సీసీ రోడ్డు అది సర్వీసబిలిటీ లేకపోతేనే సీసీ రోడ్డు మీద సీసీ రోడ్డు
మేము కూడా పూర్తి డ్యామేజ్ అయిన తర్వాతనే మా ప్రజలు కూడా మమ్మల్ని అడిగింది సార్ ఆ రోడ్డు వేయమని.
మీరు మీరు అనుకు మీరు అనుకున్నట్టు
సార్ ఆరు నెలలకు ఇప్పటికే డ్యామేజ్ కాలేదు, అంతకుముందు మేము అడిగితే దానికి ఒప్పుకోలేదు మన వాళ్ళే. ఇప్పుడు ఆరు నెలల తర్వాత డ్యామేజ్ కాదు,
సరే, నేను ఒకసారి మీ మీరు చెప్పినటువంటి వర్క్ను ఇన్స్పెక్ట్ చేసి క్వాలిటీ కంట్రోల్ వాళ్ళ ద్వారా ఏదైనా మిస్యూజ్ కానీ మిస్అప్రోప్రియేషన్ జరిగి ఉంటే కంపల్సరీ యాక్షన్ తీసుకుంటాం. కన్సర్న్ ఏఈ మీద తీసుకుంటాం, ఆ డిఈ మీద తీసుకుంటాము. తర్వాత ఆ ఏజెన్సీ కూడా ఒక సింగిల్ పేమెంట్ రాకుండా కూడా చర్యలు తీసుకుంటాం.
మళ్ళీ వాడిని ఎందుకు సార్ మనం ఇబ్బంది పెడతాం, మా వల్ల వాడు ఇబ్బంది పడడం ఎందుకు?
అటువంటిది అటువంటి అటువంటిది జరిగి ఉంటే జనరల్గా మేమైతే we are not at all giving any sanctions.
కాబట్టి జీవోలు అన్నీ అప్పటికిప్పటికి చాలా మార్పు వచ్చినాయి పనులు చేసడానికి.
Any శాంక్షన్స్లో కూడా వెరిఫికేషన్ అన్నా.
అవన్నీ కంప్లీట్ చేయడం జరుగుతుంది సార్.
పెండింగ్ ఉండేది కదా సార్, కంప్లీట్ అయిన దానికే డబ్బులు రావు సార్ మా వేంపల్లిలో.
ఎస్ ఎస్ రావాల్సిన పెండింగ్ బిల్స్ ఉన్నాయి సార్. ఆర్చెస్కి సంబంధించి, అదేవిధంగా అప్రోచ్ రోడ్ సంబంధించి ఆ, ఆ, ఇవన్నీ కూడా చేసి పంపించినాం సార్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి. డెఫినెట్గా తొందరలో రిలీజ్ అవుతాయి సార్ అవి.